Hey everyone, నేను Kiranmai and welcome to my channel Spicing and Crafting. ఈ ప్లేట్లో ఉన్నాయి కదా ఇడ్లీలాగా, ఇది ఏంటని చూస్తున్నారా? ఇదే బియ్యం పిండితో పిట్టు. పిట్టు ఎలా చేయాలో నేను చూపిస్తాను. ఇప్పుడు మనం రెసిపీ చూసేద్దాం. కమాన్. ఫస్ట్ కప్పు బియ్యపిండి ఒక బౌల్లో వేసుకొని దానికి హాఫ్ కప్ కొబ్బరి యాడ్ చేయండి. ఆ తర్వాత పావు కప్పు నుంచి హాఫ్ కప్ వరకు మీరు తినే స్వీట్నెస్ని బట్టి బెల్లం కూడా యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేయండి. మిక్స్ చేశాక కొంచెం గీ యాడ్ చేయండి. గీ కావాలంటే ఉడికాక కూడా పెట్టేసుకోవచ్చు, బట్ నేను ముందే యాడ్ చేశాను, ఎందుకంటే గ్లాస్కి అంటుకోకుండా ఆర్ బౌల్కి అంటుకోకుండా ఉంటుందని. ఆ తర్వాత 2-3 స్పూన్స్ వాటర్ యాడ్ చేసుకుంటా దాన్ని మంచిగా మిక్స్ చేయండి. అంటే ఇట్లా హార్డ్గా ఏం రావక్కర్లేదు, జస్ట్ మనము స్నాక్స్ కోసం పిండి ఎలా ప్రిపేర్ చేసుకుంటామో ఏదైనా గోధుమ పిండి స్నాక్స్ కోసం అట్లా కొంచెం పట్టుకోగానే ముద్దలాగా ఫామ్ అయితే చాలు. దాన్ని గ్లాసెస్లో సెట్ చేసుకోండి. నేను తీసుకున్న బియ్య పిండికి నియర్లీ 4 గ్లాసెస్ దాకా వచ్చింది టీ గ్లాసెస్లో. సో నేను 3 గ్లాసెస్ అయితే ఫిల్ చేసుకొని పెట్టుకున్నాను. మంచిగా ఇట్లా అద్ది పెట్టండి. ఆ తర్వాత అది ఏదైనా ఇడ్లీ కుక్కర్లో పెట్టేసి మనం స్టీమింగ్కి పెట్టేసుకుందాము. 10 మినిట్స్ హై, 10 మినిట్స్ లోలో సిమ్లో స్టీమింగ్ చేశాక ఇలా వస్తాయి. మన బియ్యం పిండి పిట్టు ఇలా ఫామ్ అవుతుంది. దీనిలో కొంచెం గీ, ఇంకొంచెం గీ యాడ్ చేసుకొని తినేయచ్చు. చూసారా, బాగుంది కదా? తినటానికైతే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకవేళ మీకు బెల్లం ముందే యాడ్ చేయాలని లేకపోతే చేయకండి, స్టీమ్ అయిన తర్వాత చేసుకోవచ్చు. Thank you for watching. Please do subscribe, like, share and comment. Happy cooking.